గుళ్ళల్లోకి అంటే నిమ్న స్థాయి వర్గాలు, మాలలు కావచ్చు, మాదిగలు కావచ్చు, అడుగు పెట్టొద్దు, రావద్దు అని చెప్పేసి ఇది దేవుడు నిర్ణయించిందా లేకపోతే మనుషులు నిర్ణయించిందేనా?
మనుషులు నిర్ణయించారు. దేవుడు అసలుకు మనుషులు చేసిన దేవుళ్ళారా, దేవుడు చేసిన మనుషుల్లారా గురజాడ అప్పారావు రాశాడు. అసలు మనుషులు చేసిన దేవుడా, దేవుడు చేసిన మనుషులు అంటే ఆయన మనుషులు చేసిన దేవుళ్ళు అన్నారు. అంటే మనిషే దేవుని సృష్టించాడు కనుక కుల వివక్షను కూడా సృష్టించింది ఎవరు? మనిషే. ఆయన మాస్టర్జీ గారు రాశారు. ఏమని రాశారంటే, ఈ సమాజంలో ఇంత ఈ వ్యవస్థ ఇన్ని రకాలుగా నిర్మాణమై ఉన్న వ్యవస్థలో ఈ అంతరాలు ఎవరు సృష్టించారు అని అంటే వాళ్ళు ఏం చేశారు? పుస్తకం మనువాదం అనే ఒక పుస్తకం ఉంది, మనశాస్త్రం. ఆ పుస్తకంలో రాశారు. రాసిన దాన్ని ఆయన మాస్టర్జీ తన కవితలో చెప్పాడు.
ఓకే.
బాపన్లు పుట్టింది బ్రహ్మ శిరసు నుంచంట, బాపన్లు పుట్టింది బ్రహ్మ శిరసు నుంచంట, క్షత్రియులు పుట్టింది బ్రహ్మ చేతి నుంచంట, వైశ్యులు పుట్టింది బ్రహ్మ తొడల నుంచంట, శూద్రులు పుట్టింది బ్రహ్మ పదం నుంచంట. మనిషి ఎట్లా పుడతాడో మనిషి అయినోడికి ఎరుక, మనిషి ఎట్లా పుడతాడో మనిషి అయినోడికి వెరుక, బూడిది గుంటల గొర్రె గాడిదలకు ఏ మెరుక అని రాశాడు ఆయన. అంటే మనిషి ఎట్లా పుడతాడు శాస్త్రబద్ధంగా? తల్లికి తండ్రికి పుడతారు మనుషులు. కానీ తల నుంచి, చేతుల నుంచి, తొడల నుంచి, పాదాల నుంచి పుట్టారు అని చెప్పాడు.
అంటే నేను మాట్లాడొచ్చా ఇప్పుడు? అయితే నేను కూడా ఇదే అంశం మీద ఒక వ్యక్తిని ఇంటర్వ్యూ చేసిన, అంటే పేరు చెప్తా తర్వాత. సో ఏ ఇదే అడిగిన, అంటే మనిషికి ఒక మనిషికి అంటే నార్మల్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మీకు తెలిసి నాకు తెలిసి ఎట్లా పుడతారో తెలుసు, కానీ తల నుంచి ఒకరు, చేతులు భుజాల నుంచి ఒకరు, తొడల నుంచి ఒకరు, కాళ్ళ నుంచి ఒకరు, ఇది సాధ్యం పడదు కదా అని అన్నప్పుడు తను చెప్పినటువంటి సమాధానం ఏంది అని అంటే, తల అంటేనేమో బుద్ధితో పోల్చిరట ఆ మనుషుల్ని, అందుకోసము అట్లా పుట్టిరు అన్నట్టుగా వర్ణించారు. చేతులు భుజాలు అంటేనేమో పని చేసేవాళ్ళు శ్రామికులు, అందుకోసము అంటే కండబలం ఉన్నవాళ్ళు, అందుకోసమే వాళ్ళను ఇట్లా పోల్చారు. దాని తర్వాత తొడల నుంచి అని అంటే ఇంకో రకంగా ఇది చేస్తారు కాబట్టి ఇట్లా, ఈ పాదాల నుంచి అంటే పాదాలు అంటే అసలు లేవ, పాదాలు లేకపోతే మనిషి లేడు కదా, నడవాలి, ఇది కలవాలి, ఇదంతా బాడీ అంతా నడవాలి అని అంటే పాదాలు ఉండాలి, పాదాలు ఉండాలంటే పాదాలకించి ఉన్నటువంటి శూద్రులు పని చేస్తే ఈ వ్యవస్థలన్నీ నడుస్తాయి అని చెప్పేసి తను వివరించిండు.
కానీ మరి వాళ్ళ అర్థం చెప్పలేదు కదా. ఆ లెక్కలో చూస్తే ఇప్పుడు మీరు అన్నట్లు భుజాల నుంచి పుట్టిన వాళ్ళు క్షత్రియులు, బాగా బలమున్న వాళ్ళు భుజాల నుంచి పుట్టిన వాళ్ళు శ్రామికులు, పనిచేసే వాళ్ళు అన్నారు కదా.
క్షత్రియులు,
మరి శ్రామికులు భుజాల నుంచి పుట్టినరు అనే విషయం చెప్పలేదు వాళ్ళు అక్కడ శాస్త్రంలో. వాళ్ళు మనశాస్త్రంలో భుజాల నుంచి పుట్టినవాడు క్షత్రియుడు, బావుల నుంచి పుట్టినవాడు క్షత్రియుడు. ఈ క్షత్రియుడు ఏం చేయాలి? రాజ్యం పరిపాలించాలని రాశారు అక్కడ. మరి రాజ్యం పరిపాలించాలని ఒకవేళ నిజంగా బలం అని అంటే రైతు, కార్మికుడు తన శరీర శ్రమను ఉపయోగించి సమాజాన్ని ఉత్పత్తి చేసి ఈ దేశాన్ని నడిపేవాడు. మరి అలా నడిపేవాడు ఈ చేతుల నుంచి పుట్టి ఉండి ఉంటే ఎక్కడుండాలి? తల తర్వాత ఉండాలి. బుద్ధి అంటున్నారు. అసలు ఏమిటి బుద్ధి అంటే? తెలివి అనే అర్థంలో వాడుతున్నారు. తెలివి అంటే ఏమంటున్నారు? కొందరికే ఉంటుంది. తల నుంచి పుట్టిన వాళ్ళు చదువుకుంటారు, తల నుంచి పుట్టిన వారు ఆలోచిస్తారు, ఆలోచన నుంచి తల నుంచి జ్ఞానం బయటకు వస్తుంది, పుస్తకాలు రాస్తారు. ఇది చెప్పారు వాళ్ళు. ఇది కనుక బ్రాహ్మణులు పుస్తకాలు రాస్తుంటారు, బ్రాహ్మణులు ఆలోచిస్తుంటారు, బ్రాహ్మణులు మంత్రాలు చదువుతారు, బ్రాహ్మణులు సమాజాన్ని నడిపించడానికి కావలసిన జ్ఞానాన్ని ఇస్తారు. అందుకే తల నుంచి పుట్టాడు అంటున్నారు. మరి జ్ఞానం అంటే ఏమిటి? ఎవరికి జ్ఞానం ఉంది? ఆ లెక్కలో చూస్తే రామాయణం రాసింది వాల్మీకి. వాళ్ళ లెక్క ప్రకారం చెప్తున్నాను నేను.
ఓకే.
వాల్మీకి బోయవాడని చెప్పారు మీరే. మరి బోయవాడు బ్రాహ్మణుడు కాదు కదా.
అవును.
వ్యాసుడు, భారతం రాసిన వ్యాసుడు. వ్యాసుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఏ నీచమైన ఆ కులమని మీరు చెప్పబడుతున్నారో ఆ కులం నుంచి వచ్చినటువంటి తల్లికి పుట్టినటువంటి వాడు వ్యాసుడు. ఇట్లా మీరు చూస్తే మీరు చెప్పే ప్రామాణిక గ్రంథాలు కృష్ణుడు భగవద్గీత చెప్పారు అంటున్నారు. మీ లెక్క ప్రకారం కృష్ణుడు ఎక్కడ పాదాల నుంచి పుట్టినటువంటి శూద్ర కులంలో, యాదవ కులంలో పుట్టాడని మీరు అంటున్నారు. దాని ప్రకారం చూస్తే అంటే ఇట్లా మనం చూసినప్పుడు మీరు ఏవైతే జ్ఞానం అనే మాట వాడి జ్ఞానం బ్రాహ్మణులకే ఉంటుందని మీరు అన్నారో ఆ జ్ఞానం మీరు చెబుతున్న పుస్తకాలన్నీ సృష్టించిన వాళ్ళు, రాసిన వాళ్ళు కింది కులాల వాళ్ళే అనేది చరిత్రలో భాగమై ఉన్నది. మరి అలా భాగమై ఉన్నప్పుడు వాళ్ళకెందుకు గౌరవం లేదు అని ఆ కులాల నుంచి వచ్చిన తర్వాతి తరాలకి, వ్యాసుడి వారసులకి, లేకపోతే వాల్మీకి వారసులకి, లేకపోతే కృష్ణుడి వారసులు ఇవాళ సమాజంలో ఎందుకు బానిసలుగా మారిపోయారు?
ఓకే.
ఎందుకు అధికారం లేకుండా మారిపోయారు? ఎందుకు సంపద లేకుండా మారిపోయారు? ఎందుకు గౌరవం లేకుండా మారిపోయారు? ఎందుకు కులపీడను అనుభవిస్తున్నారు అనే చర్చ ఇవాళ మనం చేస్తున్నాం.
ఓకే.
అందుకే జ్ఞానం అనేది మెదడులో ఉంటుంది. ఆ మెదడున్న జ్ఞానం మెదడు నుంచి పుట్టిన వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు బ్రాహ్మణులు అంటే జ్ఞానం సమాజంలో అందరికీ సమానంగా ఉంటుంది. ఇక మనం గ్రామీణ జీవితం చూసినప్పుడు చదువుకొని, పట్టణంలో చదువుకొని కాస్త చైతన్యం పొంది, సంస్కారం పొంది, మంచి డ్రెస్ వేసుకొని నీటుగా గ్రామాల్లోకి పండగల సందర్భంలో వెళ్ళినప్పుడు ఒకప్పుడు పై కులాల వాళ్ళు, ఇంకా చాలా చోట్ల ఉత్తర భారతదేశంలో గుర్రం మీద ఎక్కితే పట్టుకొని కొడుతున్నారు, లేదా మంచి బండి మీద వెళ్తే అవమానిస్తున్నారు, నడివీధుల్లో పెళ్లి బరాతు ఊరేగించినందుకు చంపుతున్నారు, దాడులు చేస్తున్నారు. ఈ రోజు వరకు కొనసాగుతూ ఉన్నాయి. తెలంగాణ గ్రామాల్లో కూడా ఒకప్పుడు కొనసాగాయి. ఇప్పటికీ కొన్ని పరిమితుల్లోనైనా వివక్ష ఉంటూ ఉంటాయి.